హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈ త్రీ ఫేస్ ఆటో ప్రివెంటర్ని ఈ స్టార్టర్ బాక్స్కి అయితే బిగిద్దాం.
చూస్తున్నాం కదా, దీన్నే మనం ఆటో ప్రివెంటర్ అంటారనమాట. ఇది త్రీ ఫేస్ మీద వర్క్ చేస్తుంది. ఇది త్రీ ఫేస్ మోటార్లకు మనం స్టార్టర్లో ఉపయోగిస్తాం అనమాట. మనం సప్లై పోయి వచ్చినప్పుడు ఇది వెంటనే త్రీ ఫేస్ ఓకే అనుకున్నప్పుడు మోటార్ని అయితే ఆన్ చేస్తుంది. ఒకసారి దీన్ని ఎలా బిగించాలో చూద్దాం. మనం ఏ వర్క్ చేయాలన్నా కానీ ముందల స్టార్టర్లో ఫీజులు అయితే పీక్కోవాలన్నమాట. మూడు ఫీజులు ఫీజులు అలానే ఉంచి పని చేద్దాం అనుకుంటే మిమ్మల్ని ఫోటోలో తప్ప ఇంకా బయట చూడలేమన్నమాట. త్రీ ఫేస్ చాలా డేంజరు. ఫీజులు అయితే పీకేసాం. దీన్ని ఒకసారి దీనికి స్టార్టర్లో బిగించేసి కనెక్షన్స్ ఇచ్చి మీకు ఒకసారి కనెక్షన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిగించినాక మళ్ళీ చూద్దాం. బిగించడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి దీని కనెక్షన్స్ అయితే చూద్దాం. దీనికి ఈ ఆటో ప్రివెంటర్ మొత్తం ఏడు వైర్లు ఉంటాయి. ఫస్ట్ మూడు వైర్లు వచ్చేసి మూడు ఫేసులు ఇవ్వాలన్నమాట. పైన మనకి స్టార్టర్లో ఇన్కమింగ్ ఫేసులు ఉంటాయి కదా, ఆ మూడు ఫేసుల్లో ఈ మూడు వైర్లు ఇచ్చేయాలన్నమాట. ఈ మూడు వైర్లు ఇచ్చినా కానీ ఒకవేళ స్టార్టర్ ఆన్ అవ్వలేదు అనుకోండి, ఆ రెండు ఫేసులు అటు ఇటు ఇటు అటు మారిస్తే సరిపోద్ది. ఆ తర్వాత వచ్చేసి ఎన్వి వైర్స్ అంటారు. ఇవి ఎన్వి వైర్స్ రెండు ఉంటాయి. ఇవి రెండు మనం కాయిల్కి ఇవ్వాలన్నమాట, మ్యాగ్నెటిక్ కాయిల్కి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ ఒక లింక్ అనేది ఉంటుంది, దాన్ని తీసేసి మనం ఈ వైర్లు ఇవ్వాలా. తర్వాత వచ్చేసి ఎస్ వన్ ఎస్ టూ అని ఇంకా రెండు వైర్లు ఉంటాయి. ఇవి వచ్చేసి మనం రిలేలో ఇవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి ఈ బ్లాక్ వైర్లు అనేవి ఎస్ వన్ ఎస్ టూ. ఇవి తీసుకొచ్చి మనం ఇక్కడ రిలే ఉంటుంది కదా, ఈ రిలేలో మనం ఈ రెండు పక్కల అయితే కనెక్ట్ చేయాలి. చూస్తున్నారు కదా, మీకు క్లా క్లారిటీగా కనిపిస్తుంది. ఈ కనెక్షన్ అయితే దీన్ని అయితే ఇలా చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఈ ఆటో ప్రివెంటర్ ఉండటం వల్ల మనకి మోటార్లు చాలా సేఫ్గా ఉంటాయి అన్నమాట. మనకి త్రీ ఫేస్ మూడు ఫేసులు కరెక్ట్గా వచ్చినప్పుడే మోటార్ అయితే ఆన్ అవుద్ది. ఇంకోటి ఏంటంటే మనం మన కరెంటు పోయి రాగానే మళ్ళీ మనం ఇక్కడికి వచ్చి స్టార్టర్ దగ్గరకు వచ్చి మోటార్ వేసే పని ఉండదు అనమాట. చూస్తున్నారు కదా, దీన్ని అయితే ఈ ఇలా అయితే మనకి ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. ఒకసారి అయితే దీన్ని బిగించడం కంప్లీట్ అయిపోయింది. ఫ్యూజులు పెట్టి ఒకసారి ఇది ఎలా వర్క్ చేస్తుందో చూద్దాం. ఫ్యూజులు పెట్టేటప్పుడు చేతులు కొంచెం దూరంగా పెట్టి పెట్టాలన్నమాట, చాలా జాగ్రత్తగా ఉండాలి. త్రీ ఫేస్ ఇది. రెండో ఫీజు కూడా పెట్టేద్దాం. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. నచ్చ వీడియో నచ్చితే లైక్ చేయండి, లేకపోతే డిస్లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా మరిన్ని కావాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. అయితే కనెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి మనం ఆటోలో పెడదాం, మోటారు ఆన్ అవుద్ది ఇప్పుడు చూద్దాం. చూస్తున్నారు కదా, మోటార్ అయితే ఆన్ అయింది, వాటర్ అయితే వస్తున్నాయి. అదిగో చైన్ ఆయన వస్తుండు, ఈయన పద్దాకలు వచ్చి ఇక్కడ స్విచ్ చేయలేకపోతున్నంట, అందుకని దీన్ని కొనుక్కొచ్చుకున్నాడు. మోటార్ అయితే ఆన్ అయింది. దీన్ని ఒకసారి ఆఫ్ చేసి చూద్దాం. మనం మోటార్ ఆపాలంటే ఫస్ట్ ఈ ప్రివెంటర్ని మనం మాన్యువల్లో పెట్టుకొని ఈ డిఓఎల్ స్టార్టర్లో మనం రెడ్ బటన్ నొక్కితే మోటార్ అయితే ఆగిపోద్ది అనమాట. మళ్ళీ మనం ఆన్ చేయాలనుకున్నప్పుడు దీన్ని ఆటోలో పెడితే ఆటోమేటిక్గా మోటార్ ఆన్ అవుతుంది.